నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలో శ్రీహరి నగర్లోని నాలుగో వీధిలో డాక్టర్ దాసరి ప్రసాద్ గారు మనకందరికీ మిత్రుడు. ఈ జిల్లాలో న్యాయవాది వృత్తిలో కొనసాగుతూ అనేక రకమైనటువంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో వారు సమయం ఉన్నప్పుడల్లా వారి సేవలను అందిస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఆయన వారి మిత్రబృందమైనటువంటి మేమందరం చాలాసార్లు ఆయన చర్చించారు. ఏదో ఒక వేదికను ప్రారంభించి ఆ వేదిక ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు హెల్ప్ the needy అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ప్రజల్లోకి వెళ్తే బాగుంటుంది, మనకు ఒక వేదిక ఉండాలన్నటువంటి ఒక ఆలోచన చేశారు. చేసినప్పుడు మేమందరం కూడా వారికి ఆ వాటికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ అనేక మార్లు మేము చర్చించుకొని దానికంటూ ఒక పేరును ప్రతిపాదించుకొని జనతా ఫౌండేషన్ అనేటువంటి పేరుతోటి జనతా ఫౌండేషన్ అనేటువంటి పేరుతోటి బెటర్మెంట్ ఆఫ్ సొసైటీ అనేటువంటి ఒక క్యాప్షన్ నిర్ధారించుకొని దాన్ని as per society registration act ప్రకారం కూడా దాన్ని రిజిస్టర్ చేసి ఈరోజు వారి నివాసంలో వారి పిలుపు మేరకు వారి ఆత్మీయులైనటువంటి మేమందరం కూడా ఇక్కడ సమావేశమయ్యి ఇలా జనతా ఫౌండేషన్ అనేటువంటి ఒక బ్రోచర్ని, బ్యానర్ను కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే స్వామి వివేకానంద, జ్యోతిరావు పూలేటువంటి వారిని ఆదర్శంగా తీసుకుంటూ మేమందరం కూడా, ఎందుకంటే అందరం సమకాలీనం యువకులం కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకుంటూ భవిష్యత్తులో దాసరి ప్రసాద్ గారు న్యాయవాది గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు ఎక్కడ ఏ రకమైనటువంటి అంశాలైనా, అది రాజకీయ అంశాలైనా, సామాజిక అంశాలైనా, సాంస్కృతిక అంశాలైనటువంటి ఇట్లాంటి అంశాలలో ఎక్కడైతే ప్రజలకు సహాయ సహకారాలు అవసరమో అక్కడికి మేము వెళ్ళి సేవలు అందించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. అలాగే ఈ జిల్లాలో అనేక రకాలైనటువంటి స్వచ్ఛంద సంస్థలు మనకు ఉన్నాయనేటువంటి విషయం తెలుసు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ పరిధిలో సేవలు అందిస్తున్నారు. కానీ ఈ జనతా ఫౌండేషన్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, దాసరి ప్రసాద్ గారి మిత్ర బృందంలో మేము చాలామంది అనేక రకాలైనటువంటి ప్రొఫెషన్లో, ఆయన న్యాయవాదిగా ఉన్నాడు, నేను ఒక లెక్చరర్గా ఉన్నాను, కొంతమంది బ్యాంక్ రంగాల్లో ఉన్నారు, కొంతమంది లెక్చరర్స్గా ఉన్నారు, కొంతమంది రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నారు, కొందరు సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నారు. సో కాబట్టి సమాజంలో ఉన్నటువంటి అన్ని రంగాలు, ఆ అన్ని రంగాల వ్యక్తులు ఒక వేదిక మీద ఉన్నాం కాబట్టి మనం అందరం కలిసి ఒక ఫౌండేషన్ ఎందుకు ప్రారంభించకూడదు, అలా ఉంటే పబ్లిక్ రిలేషన్స్ కూడా చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ప్రసాద్ గారు ఆలోచన చేయడం, మేమందరం దానికి సహకరించడం, తప్పకుండా ఈ జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ జిల్లాలో విస్తృతమైనటువంటి సేవలు భవిష్యత్తులో ఏ రకమైనటువంటి అవసరమైనా సరే, స్వతహాగా ఆయన న్యాయవాది కాబట్టి ప్రజలకు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఉచిత న్యాయ సేవలు అందించడానికి కూడా, అలాగే ఎవరైనా విద్యను అభ్యసించడానికి పేదరికం అడ్డుగా ఉండి విద్యను అభ్యసించడానికి ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కూడా వాళ్లకు విద్యను అందించేటువంటి మెరుగైనటువంటి విద్యను అందించడానికి మేమందరం సహకరిస్తామని, అలాగే భవిష్యత్తులో ప్రజలను రాజకీయ ఆర్థిక పరమైనటువంటి విషయాలలో చైతన్యపరిచి సమాజాన్ని సంఘటితంగా చేసేదానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి, అలాగే ఈ రోజు మమ్మల్ని అందరినీ ఈ జనతా ఫౌండేషన్ అనేటువంటి వేదికలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందు చేసినందుకు గాను దాసరి ప్రసాద్ గారికి నాయక వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇక మీదట రాబోయేటువంటి రోజుల్లో జనతా ఫౌండేషన్ జిల్లాలో ఒక విస్తృతమైనటువంటి వేదికగా తయారు చేసి ప్రజలకు ఈ వేదిక చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి విధంగా ప్రజలు మెప్పు పొందే విధంగా మేమందరం పనిచేస్తామని తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.